Hello
Nalgonda municipal municipal కార్పొరేషన్లో ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా regatte andalu lingaswamy అనే మేము బుర్రి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి సహకారంతో పోటీ చేస్తున్నాము. ఈ వార్డుని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము. నాయకులుగా కాకుండా సేవకులుగా చేయాలనుకుంటున్నాము. మంత్రి మరియు మేయర్ సహకారంతో ఇంకా ఈ డివిజన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఈ వార్డు ప్రజలందరినీ ఒక అవకాశం ఇచ్చి గెలిపించండి మాకు.
చెయ్యి గుర్తుకే చెయ్యి గుర్తుకే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
మాట్లాడతారా?
Nalgonda corporator elections జరగబోయే పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మా లింగస్వామి అండాల్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీ మీద గెలిపించి అభివృద్ధికి బాటలు వేయాల్సిందిగా ఈ డివిజన్ congress పార్టీ కార్యకర్తలకు, ఈ డివిజన్ ప్రజలందరికీ కోరుకుంటూ, ఈరోజు మా లింగస్వామి అండాల్ గారికి ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గుమ్మల మోహన్ రెడ్డి గారికి, బుర్రి సీనన్న గారికి satya news ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు లింగస్వామి గారిని మేము మా ఎల్లాడుగు గ్రామం ప్రజలందరి తరపున అందరం వచ్చి రోజు ప్రచారం చేసి అత్యధిక మెజ మెజార్టీ మీద గెలిపించుకుంటామని, గెలిపించుకొని ఈ ముప్పై మూడో డివిజన్ని అభివృద్ధికి మేము కూడా ఖచ్చితంగా మంత్రి గారిని అడిగి, బుర్రి సీనన్నని అడిగి, మోహనన్నని అడిగి అత్యధిక నిధులు కేటాయించి అభివృద్ధిలో ముందంజలో ఉంచుతామని మీ అందరి satya news ద్వారా ఈ డివిజన్ ప్రజలందరికీ తెలియజేస్తూ, దయచేసి ఒక్క అవకాశం అండాల్ గారికి ఇప్పిస్తే మీకు ఎన్నంటి ఐదు సంవత్సరాలు ఉండి మీకు నిత్యం ప్రజలలో ఉండే వ్యక్తి కాబట్టి మీ అభివృద్ధికి ఆల్రెడీ రెండు సంవత్సరాల నుంచి ఏం వర్క్ చేసిండో అందరికి అవపడుతూనే ఉంది. ప్రతి ఒక్కరు ఏ ఇంటికి పోయినా లింగస్వామి నువ్వా ఖచ్చితంగా గెలుస్తావు, ఖచ్చితంగా నీకు అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడైనా అందుబాటులో ఉన్నావు, ఏ సమస్య మీద అయినా వచ్చినావు బాబు, నేను ఖచ్చితంగా ఇస్తా. అవతల వ్యక్తి ఎవరని అడుగుతారు, లింగస్వామిని అడుగుతారు, అవతల టీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఎవరు నిలబడరని మమ్మల్ని అడుగుతారు ఇల్లు పోతే. అందుకే మాకు అర్థ అర్థమైందంటే ఖచ్చితంగా గెలుస్తాడు. కాకపోతే అత్యధిక మెజార్టీ మీద గెలిపించినటువంటి మంత్రి గారి దృష్టిలో ఉంటాడు కాబట్టి మీరందరూ ఖచ్చితంగా లింగస్వామి గారికి ఓటేసి మె మెజార్టీ మీద గెలిపించినట్లయితే అధిక నిధులు కేటాయించి ఈ డివిజన్ని ఒక ఆదర్శ డివిజన్గా తీర్చి తీర్చిదిద్దుతారని మాటిస్తూ, రేపు జరగబోయే ఎలక్షన్లో అందరూ ముందుండి మా తమ్ముని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
రేపు జరిగే రేపు పదకొండవ తారీఖు జరిగే కార్పొరేషన్ ఎలక్షన్లలో nalgonda సంబంధించి ముప్పై మూడో డివిజన్కి సంబంధించి రేగట్టె లింగ్ అండాలు లింగస్వామిని భారీ మెజార్టీతో గెలిపించాలని నేను ఇక్కడ ఉన్న లోకల్ ఓటర్ మహాశయాలను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఈ సంవత్సరం nalgonda ని congress ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాలు వెనకబడిన nalgonda ని రెండు సంవత్సరాలకెళ్ళి అభివృద్ధిలో చాలా ఉరకలు తీస్తుంది. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ కానీ, లోకల్ లోకల్లో ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సమస్య కానీ ఏదున్నా కోమటి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ nalgonda ని మంచి అభివృద్ధి చేయాలంటే మన హయాంలో చేయాలని చెప్పేసి దీనికి ఎంత నిధులైన తేవడం కోసం అనేది దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది కార్పొరేషన్గా కూడా అవతరించింది. కార్పొరేషన్ అంటే రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్ద టౌన్లలో ఇది nalgonda కూడా చేరింది. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలంటే కార్పొరేషన్ అయితేనే బాగుంటుందని కోరి దీన్ని కార్పొరేషన్ చేయండి. మొదటిసారిగా కార్పొరేషన్కి ఎలక్షన్ పోతున్నాం. అందు అందులో భాగంగానే ఈ నలభై ముప్పై మూడో డివిజన్ని రేగట్టే అండాలు లింగస్వామి గారికి ఇది కేటాయించడం జరిగింది. చెయ్యి గుర్తు మీద ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు నిత్యము ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు ఏదున్నా నేనున్నా అని చెప్పి ఇక్కడ లింగస్వామి ముందుకు రావటం, ఇక్కడ యువత కూడా బాగా ప్రోత్సహించడం, వారికి ఏ సమస్య ఉన్నా కానీ వారి యొక్క కుటుంబ వ్యక్తిగత సమస్యలు కానీ, హాస్పిటల్ కానీ, విద్యా సమస్యలు కానీ, ఈ ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్ల సిస్టమ్ కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే నేనున్నా అని చెప్పేసి ముందుకొచ్చి ఎప్పుడు నిరంతరం ప్రజల్లో తిరిగే వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా పనిచేసే వ్యక్తికే పట్టం కడతారు. కాబట్టి nalgonda కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటేనే నిత్యం ప్రజల్లో ఉండి రాష్ట్రంలో కోమటిరెడ్డి అంటేనే ఒక బ్రాండు, ఆ బ్రాండ్ నిలబెట్టుకుంటూ nalgonda కు ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నది స్టేట్లోనే. దాన్ని కూడా అందులో భాగంగానే ఇక్కడ లింగస్వామి కూడా వారి వారసులాగానే వారి యొక్క అను అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ ప్రాంతం, ఈ యొక్క ఏరియా ముప్పై మూడవ డివిజన్ని అభివృద్ధి చేయడం కోసం అనేక రకాలుగా అనేక టైంలో ఏ పనున్నా నేనున్నా అని వచ్చి పేద ప్రజల కోసం కానీ, ఇక్కడ ఉన్న కాలనీ వాసుల కోసం కానీ, ఎవరికైనా ఏ రకంగా ఇబ్బంది ఉన్న వారు ముందుండి పనిచేసి వారి యొక్క సమస్యలు తీరటానికి ముందుంటారు. కాబట్టి తప్పకుండా మన రేగట్టే లింగ అండాల లింగస్వామి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్ మహాశయులని చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.
nalgonda మున్సిపల్ కార్పొరేషన్లో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, nalgonda అభివృద్ధి ప్రదాత, పేద ప్రజల ఆరాధ్య దైవం శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, nalgonda పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారి సహకారంతో nalgonda మున్సిపల్ కార్పొరేషన్లో congress పార్టీ అభ్యర్థిగా రేగట్టే ఆండాలు లింగస్వామిని మేము congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ ముప్పై మూడో డివిజన్లో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా అనునిత్యం ప్రజల మధ్యలోనే ఉంటూ వారికి ఏ అవసరాలు వచ్చినా కూడా ప్రతి నోట్లో నాలుకలాగా, తలలో నాలుకలాగా నేను ఏదైనా ఆపద ఉంటే లింగస్వామికి ఒక ఫోన్ చేస్తే మనకు చేసి పెడతాడు. ఏదైనా కష్టం వచ్చిందంటే లింగస్వామికి ఒక ఫోన్ చేస్తే ఒక పోలీస్ స్టేషన్, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక మున్సిపల్ ఆఫీసులో ఏ ఇబ్బంది ఉన్నా కూడా లింగస్వామికి ఫోన్ వచ్చిందంటే మన వెనకబడి మా ఇంట్లో ఒక లింగస్వామి ఒక కొడుకులాగా ఉన్నాడని అనుకున్నారు. కాలనీ విషయానికి వస్తే ఇవాళ nalgonda నగర మున్సిపాలిటీలో ముప్పై మూడో డివిజన్కి వచ్చేసరికి పూర్తి స్థాయిలో గత రెండు సంవత్సరాల నుంచి కూడా శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, బుర్రి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. సుమారు తిరుమల నగర్ ప్రాంతంలో ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా పనులు జరుగుతున్నాయి. పూర్తిగా ఈ డివిజన్లో ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేది లేకుండా చేయాలని ఒక సంకల్పంతో వంద శాతం సీసీ రోడ్ల కోసం అని ప్రయత్నం చేసినాం. ఇంకొక టూ పర్సెంట్ ఉన్నాయి, అవి కూడా వర్కులు నడుస్తూనే ఉంటున్నాయి. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉంది. nalgonda లో nalgonda అభివృద్ధి ప్రదాత శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. రేపు nalgonda నగర మున్సిపల్ మేయర్ కూడా congress పార్టీ కైవసం చేసుకోబోతుంది. కాబట్టి ఇక ముప్పై మూడవ డివిజన్ని కూడా congress పార్టీ అభ్యర్థి అయినటువంటి రేగట్టే ఆండాలు లింగస్వామికి మాకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించినట్లయితే, ఎందుకంటే మేము నిజంగా కూడా ఒక విజన్ తోటి పనిచేస్తున్న గత రెండు సంవత్సరాల నుంచి కూడా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ ముప్పై మూడో డివిజన్లో మీర్బాగ్ కాలనీ కానీ, కాకతీయ నగర్ కానీ, ఓల్డ్ వీటీ కాలనీ కానీ, Suryanagar, new Suryanagar, Tirumala Nagar, Tirumala Nagar water tank area ప్రాంతాల్లో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో కూడా నాకు ప్రతి సమస్యల మీద క్షుణ్ణంగా అవగాహన ఉన్న వ్యక్తిని నేను. ఈ ప్రాంతం మీద పట్టున్న వ్యక్తి నేను. ప్రతి ఇంట్లో కూడా అందరికీ నోటెడు లింగస్వామి అంటే తెలియని వ్యక్తి లేడు. అందుకోసమనే చెప్తున్నా. ఎందుకంటే ప్రజలల్లో ఉండే వ్యక్తిని, ప్రజల సమస్యల మీదనే నాకు వేరే ఇదో ఒక ప్రపంచం అనుకుని తిరిగిన మూడు సంవత్సరాల నుంచి నేను ఈ వార్డునే. ఎందుకంటే ఇలా దేవుని దయ వల్ల నాకు ఇలా అవకాశం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, గుమ్మల మోహన్ రెడ్డి గారి సహకారంతో నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని నేను ఖచ్చితంగా మీ ఆశీస్సులతోటి పదవి లేకున్నా కూడా నేను పనిచేసిన ఈ ప్రాంతంలో, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను ఇవాళ కార్పొరేటర్గా నన్ను గెలిపించినట్లయితే ఈ యొక్క ఐదు సంవత్సరాలు నాకు రాజకీయ ఒక ఇదొక బాధ్యతగా ఇదొక బాధ్యతగా తీసుకొని మీ అందరికీ ఒక సేవకుని లెక్క పనిచేస్తా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇంకా కూడా ఓల్డ్ వీటీ కాలనీలో కూడా కొద్దిగా విద్యుత్ స్తంభాలు కానీ లో వోల్టేజ్ సమస్య మీర్బాగ్ కాలనీ ప్రాంతాల్లో కూడా ఉన్నది. వాటిని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వాటిని పూర్తి చేస్తానని, అదేవిధంగా ఎక్కడెక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా, ఎందుకంటే కాలనీలు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పడ్డ కాలనీలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి జరగాలంటే, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఉంది congress పార్టీ, ఇలా ప్రతిపక్షాలను గెలిపించుకున్నట్లయితే మీరు వేసే ఓటు వృధా అవుతుందే తప్ప అది వాళ్ళ అభివృద్ధికి మాత్రం సహకరించదు. ఇలా అభివృద్ధి జరగాలి, ఇలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, మనకి ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం కావాలి అంటే ఇలా congress పార్టీ అభ్యర్థి అయినట్టు మాకు ఓటు వేసి మీరు గెలిపించినట్లయితే మంత్రి కోమటిరెడ్డి గారు వెంటబడి, ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో తిరుగుతున్న, రెగ్యులర్గా ప్రజలలో తిరుగుతున్న, రాజకీయాల్లో తిరుగుతున్న వ్యక్తిని నేను. ఎందుకంటే మంత్రి గారి దృష్టిలో, మంత్రి గారి సహకారంతో బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి కూడా నేను దగ్గరగా ఉన్న, చనువుగా ఉన్న వ్యక్తి నేను. ఈ ప్రాంతం మీద ఆయన మేయర్ అవుతుండు కాబట్టి నేను ఆయన ఎంపటి కొట్లాడి మరి అన్న ఏ సమస్య ఉన్నా ఇలా ఇవాళ ముప్పై రెండో వార్డు, ముప్పై మూడో వార్డు కూడా రెండు కళ్ళ లాంటి ఇలా వాళ్ళు గతంలో కూడా ఇక్కడ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కౌన్సిలర్ గురు, వాళ్ళు చాలా అభివృద్ధి చేసిర్రు. ఎవరికి ఏ ఆపద ఉన్నా కూడా వాళ్ళు ముందు చేసిర్రు వాళ్ళ సహకారంతో. ఎందుకంటే ఇవాళ నాకు రెండు మహిళలు అయినాయి కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వారి సహకారంతో ఈ రెండు కళ్ళలాగా ముప్పై రెండు ముప్పై మూడు వార్డులను కూడా అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఇక నాకు ఈ ఒక్క అవకాశం ఇచ్చి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.